ram charan భార్య మెగా కోడలు upasana తాజాగా తన కూతురు klinkaaraతో కలిసి మొదటిసారిగా ఇఫ్తార్ విందుకు హాజరైనట్లు సోషల్ మీడియాలో పోస్టు చేసింది. ఇక ఈ పార్టీకి upasanaతో పాటు మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ కూడా హాజరైంది. upasana, నమ్రత మరియు ఎన్టీఆర్ వైఫ్ లక్ష్మీ ప్రణతి ఎంతో క్లోజ్ గా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వీరు ముగ్గురు కలిసి అటెండ్ అవుతూ ఉంటారు. ఇక అసలు విషయంలోకి వెళ్ళినట్లయితే upasana నమ్రతల క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి షీమా నజీర్ శుక్రవారం రాత్రి తన నివాసంలో తన ఫ్రెండ్స్ అందరికీ ఇఫ్తార్ పార్టీ ఇచ్చింది. ఈ పార్టీలో klinkaara ఫేస్ ని కనపడకుండా జాగ్రత్తలు తీసుకుంది upasana. రంజాన్ నెల నడుస్తున్న సందర్భంలో ముస్లింలు ఎంతో పవిత్రంగా ఉపవాసం ఉంటూ ఇఫ్తార్ విందులను తమ ఆత్మీయులకు ఇస్తుంటారు. అందులో భాగంగానే upasana నమ్రతలు ముస్లిం ట్రెడిషనల్ లుక్ లో చాలా అందంగా కనిపించారు. ఆ పార్టీకి సంబంధించిన పలు ఫోటోలను అటు నమ్రత ఇటు upasana తమ తమ సోషల్ మీడియా అకౌంట్లలో పోస్ట్ చేశారు. ఇక ఈ పార్టీలో klinkaara క్యూట్ వీడియోకి మాత్రం నెటిజన్లు ఫిదా అవుతూ klinkaara ఫేస్ ని ఇంకెప్పుడు రివీల్ చేస్తారు అంటూ త్వరలోనే చూపించండి అంటూ కామెంట్లు పెడుతున్నారు.